ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుందండి. ఇంకా మా చెల్లి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా అన్నం తింటున్నాము ఇప్పుడు. ఇంకా అన్నం తినేసి అయితే ఇంక వెళ్ళిపోవడమే. ఇవాళ అయితే పనికి వెళ్ళలేదు, ఎందుకంటే సచివాలయంలో రేషన్ కార్డు పని అయితే చూసుకున్నాను. ఆ పని అయితే అయిపోయింది ఎట్లాగోలా. ఇంకా వెళ్ళిపోదాం. సరేనండి, ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోదాం బండి వేసుకొని. బండి అయితే ఆ చెట్టు కాడ పెట్టా. చెప్పులు అయినాయి. రా ఇదిగో మానస, మానస.
తగిలిచ్చు.
రన్నింగ్లో ఉందా?
పోనీ అవన్నీ కట్ చేసుకుంటావు. బాయ్ బడి, బాయ్. ఇట్లా ఏడా ఉండండి, వస్తాడు. అటు వెళ్ళారండి. అసలు కనపట్లేదు. బండి ఎక్కితే చల్లటి గాలి వచ్చిద్దిలే.
అవ్వలేదు, ఏం లేదు. ఆ టవల్ ఇటు నాది.
ఆ కూకునేసరికి ఆరైపోయింది.
ఆ, పోతుందిలే.
అబ్బాయి ఇదంటే సైడ్ తగిలిస్తావా? బండి ఎప్పుడు కడిగాడు?
నువ్వు అటు తగిలి ముందు అది తర్వాత పెడదు.
అలా తుడిసేలా.
తగిలి దానికి అటు ఇవ్వు.
లోడ్ ఉండదు, తెగిద్ది.
ముందు పెట్టుకో,
ముందు పెట్టుకుంటాను.
వెనకే.
అదే పెట్టుకుంటాను, నువ్వు ఇది ఒళ్ళో పెట్టుకో.
డ్రెస్సులేగా.
ఇది ఉంది మళ్ళీ.
నాయన.
ఉండదు అది ఆడ.
తెగితే సంబంధం చదువుతున్నా ముందుగా
ఉండవు అది.
తెగిపోయింది.
కాయలు పట్టుకు ముందు పెట్టుకో లేకపోతే. అయ్యే కాయలే బరువు, ఇంకా ఏం లేదు కొట్లే.
ట్రాలీ బ్యాగ్ ఒకటి వేసి రావచ్చునా?
ఎక్కండి.
బ్యాగ్ నీకు తేకలేదు.
మళ్ళీ ఎవరు కూర్చోవాలి?
అవసరంలో వెనకాలే కూర్చోండి అమ్మాయి.
వెనకాలే.
ముగ్గురు. జరుగు జరుగు, ముందు జరుగురా నువ్వు.
వాళ్ళిద్దరు కలిపి ఒకళ్ళు. అగో వస్తా ఛార్జింగ్
అందుకని ఇది ఉందనుకో ముందుకు ఉంటుంది నీకు.
నువ్వు ఆగురా, బుద్ధి కాలుతుంది
నాకు అర్థం లేక మాకు జరగాలి.
ఎక్కని.
ఎంత అయింది ఈ టైంలో నేను వెళ్ళేది అసలు?
కాలుతా.
నీకు సరిపోయారు, నువ్వు వద్దులే వదిన.
వాళ్ళిద్దరూ సరిపోయింది.
వచ్చేటప్పుడు ఏదన్నా ఏ టైంలో కూర్చొని వస్తా కదా.
ఏ బుడి జరగ, ముందుకి జరగండి. ఆ.
ఇది పట్టుకో. ఏయ్, వద్దాకేంటి
మా
వెళ్ళి బయలుదేరుదాం.
అబ్బాయి జాగ్రత్త, మెల్లిగా తీసుకో. డబ్బులేంటి?
ఇంకా డబ్బులు ఇంకా.
పోరే, తర్వాత చూసుకోవచ్చు కానీ.
నిజం.
ఉన్నా తీసావు అబ్బాయి.
ఉంది ఉంది.
20 రూపాయలు అమ్ముతూ తీసేసాను.
మా చెల్లెల్ని అయితే దిగబట్టి అయితే వచ్చేసేస్తున్నానండి. అసలు ఎండ మామూలు లేదు, రేంజ్లో ఉంది ఎండ మాత్రం. ఇది వచ్చేసి పొన్నూరు గుంటూరు రోడ్డు అండి. ఇది మా చెల్లెలు పొన్నూరు కదా. ఇంకా వచ్చేటప్పుడు అయితే మానస బాదం పాలు తీసుకురామంది. నేనైతే బాదం పాలు కూడా తీసుకెళ్తాను. మధ్యలో అయితే ఆగాను. ఈ పక్కన పంపు ఉంది కదా, ఇక్కడ కాలు చేతులు కడుక్కొని అయితే బయలుదేరుతాను. అసలు ఈ ఎండ తీవ్రతకి అసలు ఉండలేకపోతున్నామండి. అంత ఎండ సెగొస్తుంది. ఇంటికాడ ఉన్నా కానీ చెట్టు కింద కూర్చున్నా. మానసాకి అయితే బాదం పాలు తీసుకొచ్చాను కదా, ఇదిగోండి. ఈ బాదం పాలు అయితే ఇంకా తీసుకెళ్ళిపోయి మానసాకి ఇచ్చేసేద్దాం. ఇంక వెళ్ళిపోదాం పదండి. ఇంటికైతే వచ్చానండి. ఇక్కడ చెట్టుకి జామకాయ ఒకటి ఉంది, ఇది కోద్దాం. ఓ పడినట్టుంది, రెండు బండి. పాప అయ్యా జాంకాయలే పా పా జాంకాయలే. కానీ నువ్వు అన్నం తిన్నాకే, నువ్వు అన్నం తింటే అప్పుడు వస్తా. మనకే పా పా అన్నం తిన్నాక తలే ఆడుకోద్దు. ఇయ్యనులే. సరే.
చూడమా, చీ పెట్టింది.
అమ్మా.
చీ పెట్టింది.
డోరి డోరి.
ఇది అప్పుడే గడ్డ కట్టింది, లోపల ఎందుకు పెట్టావు?
అప్పుడే వేసుకుంటే పోయిద్దిలే. మరి వాడు జరిగి పోయిద్ది.
మా వద్దు నాకు.
నీకెవరు ఇట్లా?
వద్దాం దండరే అక్క. అమ్మ, నాకు యుద్ధ పాత పాలు కావాలి.
ఓ గడ్డ కట్టింది, సపరేట్గా ఇచ్చాడు చూసావా?
పన్నుర్లా అంతే.
నాన్న, నన్ను ఎత్తుకోనా?
నా తెలుసు, నా తెలుసు, ఆగు.
డాడీ, ఎత్తుకోనండి.
ఆగురా.
నాన్న. ఆ.
గడ్డ కట్టిందా?
ఇదిగో.
ఇదేం బాదం మిక్స్. ఒర్రే, గడ్డ కట్టింది. చిక్కగా ఉంది కదా బాగా. ఎంతలో పెట్టావు ఫ్రిడ్జ్? కరిగిద్దిలే.
అమ్మా, నాకు.
బాదం ఐస్ క్రీమ్.
ఖుషి ఇప్పుడే కనంది.
బా, తాగుదు బా, అత్తయ్యకి ఇచ్చే.
ఇదిగో, నేను తాగా, నేను వచ్చేటప్పుడే తాగా. తాగు తాగు. కూర్చో. గడ్డ కట్టింది, పోలేదు ఇంకా. డీప్లో పెట్టేసరికి గడ్డ కట్టింది. ఖుషి, హాయ్ అంటే చెప్పు.
హాయ్ అండి. మా నాన్న బాగా పంపించింది.
ఏంది? తాగు, తాగు తాగు తాగు.
అదే చిన్న బేసినట్టుంది కవర్ ఎందుకు?
కొయ్యి చేసినప్పుడు తీయచ్చు, ఏమైంది?
మానిచ్చేద్దాం.
దీంట్లో పోయి దాంట్లో పెట్టచ్చు ఫ్రిడ్జ్లో, తర్వాత
ఏ పిల్ల ఏం బాగా?
నాకేం నేను చేపలు ఆడుతున్నాను, నన్ను అడుగుతారేంది?
ఏం తింటారు రాలేదు పిల్ల?
ఆహా.
అటు వెళ్ళి ఉంటుందిలే.
అదిగో అదిగో, ఆడ ఇంటి వెనకాల వెనకాల.
నీకు ఇటు నుంచి మాట్లాడుతుంది అనుకుంటున్నాను నేను.
అత్తయ్య దగ్గరికి వెళ్ళినట్టుంది అయితే.
ఏందో అడుగు.
ఆవిడ అక్కడ కూర్చుంటుంది.
అని నాకు చెప్పింది.
వాళ్ళకి బాగా పోతే ఇప్పుడు కాదు.
అసలు ఆమె ఏం తీసి అవతాలు నువ్వు ఏంటి?
ఇప్పుడు అరే రే రే, కవర్ కవర్ వెళ్ళిపోతుంది.
కవర్
పో పో పో. గాలి అటు తోలుతుంది.
జల్లెడు తేవాలమ్మాయి, జల్లిస్తాకి అది రేపన్న జల్లిస్తా గోతా ఇటు గడ
మినప్పప్పు అయిపోయింది, పప్పు ఇసురు.
ఇసురుదాంలో కానీ ఈ చెట్టు కిందకి తెచ్చి ఆ గోతా మీద వేసి రేపు ఆ జల్లెడ తెచ్చి
ఇది ఇట్లా పట్టుకో, ఎగిరిపోతలా.
జల్లిస్తా.
వామ్మో, ఇంత ఇసుక అసలు నేను ఇట్లా జోలి గోంగూర జోలికి వెళ్ళను. అయితే కోసేటప్పుడు ఇసుక ఎక్కువ ఉంటేనే తెలిసిపోయింది.